Hello beautiful people, welcome back to our channel. Let's talk about something. It's me Supriya. చాలా రోజులైంది కదా మన ఛానల్లో లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేసి. నేనైతే ఒక డెసిషన్కి వచ్చేసాను అనమాట. అది ఎక్కువ ఇన్ఫర్మేషన్ వీడియో అయితేనే పోస్ట్ చేయాలి. లాంగ్ వీడియో ఏ వీడియో అయితే ఆ వీడియో పెట్టేయకూడదు. నాకు వ్యూస్ తక్కువ వచ్చినా పర్లేదు, నేను పెట్టే ప్రతి ఒక్క లాంగ్ వీడియో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉండాలి అనేసి అని ఫిక్స్ అయిపోయాను. సో పొద్దు పొద్దున్నే ఇన్ఫర్మేషన్ వీడియో అని చెప్పేసి సొల్లు చెప్తున్నాను అనుకోకండి. ఏంటి అంటే పొద్దు పొద్దున్నే షాపులు కూడా తెరచక ముందే బయలుదేరిపోయాను మన అరవింద ఐ హాస్పిటల్కి. ఎందుకంటే మా అత్తమ్మకి ఐ ఆపరేషన్ చేపిస్తున్నాం. ఏంటి అమ్మమ్మని చూపిస్తా అత్తమ్మ అంటున్నా అంటున్నారా? ఎస్ ఎగ్జాక్ట్లీ, నేనైతే మా మమ్మీ వాళ్ళ సొంత తమ్ముడినే పెళ్లి చేసుకున్నాను. అండ్ నాకు మా ఆయనకి 5 years age gap. మళ్ళీ కమెంట్స్ చేయకండి మేనరికం చేసుకుంటే ఇబ్బందులు వస్తాయి అవి ఇవని. ఎందుకంటే మా మ్యారేజ్ అయిపోయి ఆల్రెడీ 4 years అవుతుందండి. సో కమెంట్స్ చేయకండి ప్లీజ్ దాని నుంచి. అండ్ ఇవాళ ఇన్ఫర్మేషన్ వీడియోకి వెళ్ళిపోతే ARAVIND EYE HOSPITAL Tirupati నందు ఎలా అప్రోచ్ అవ్వాలి అండ్ ఫ్రీగా చూసేది ఎలాగా అండ్ అమౌంట్ పే చేస్తే ఎలాగా, దీని గురించి అయితే నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వబోతున్నాను. సో 3 minutes వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఫస్ట్ అమౌంట్ పే చేసి ఎలా చూపించుకోవాలో చెప్తాను. ఫస్ట్ మామూలుగా వెళ్ళామంటే ఆధార్ కార్డ్ మాత్రం మ్యాండేటరీగా తీసుకొని వెళ్ళండి. వెళ్ళంగానే 100 రూపీస్ ఓపీ ఫీజు అనమాట. అండ్ దాని తర్వాత ఏంటి అంటే మీకు ఏదైనా సర్జరీ కానీ అలా చేశారంటే దాన్ని బట్టి అమౌంట్ అనేది ఉంటుంది. అంతే సపరేట్గా ఎవరైనా పేయబుల్ అనుకున్న వాళ్ళు 100 రూపీస్ పెట్టుకునేసి ఓపీ తీసుకొని చెక్ చేయించుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి ఆరోగ్యశ్రీ కార్డ్ కిందకి అనమాట. మేము వెళ్ళింది ఆరోగ్యశ్రీ కిందకి అనమాట. అండ్ దీంట్లో కూడా 2 టైప్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చి ఆరోగ్యశ్రీ కిందకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకున్నామంటే చేయించుకొని మొత్తం కూడా అప్లై చేసుకున్నామంటే ఫ్రీ చెకప్ అనమాట. మొత్తం కూడా ఫ్రీ చెకప్ ఆరోగ్యశ్రీ కిందకి. డాక్టర్ చెకప్ చేసిన తర్వాత ఇన్ కేస్ మీకు I surgery కావాలి ఖచ్చితంగా చేయాలి అనుకుంటే మాత్రమే డాక్టర్ సజెషన్ చేస్తారు. అప్పుడే అడుగుతారనమాట మీకు ఆరోగ్యశ్రీ కార్డు కిందకి చేయించుకుంటారా లేదు అంటే అమౌంట్ పే చేస్తారా అనేసి. అమౌంట్ పే చేస్తారా అంటే ఇక్కడేం 10,000 20,000 ఉండదు, 1000 రూపీస్ పే చేయాలి. అది కూడా మెడిసిన్స్ కోసం మాత్రమే. అండ్ ఆరోగ్యశ్రీ కింద కార్డుకి చెప్తాను ఫ్రీ చెకప్ అనేది ఏంటంటే ఆరోగ్యశ్రీ కార్డు కిందకి అప్లై చేసుకున్నాం అనుకోండి, 10 to 15 days తర్వాత డేట్ ఇస్తారు. ఆ రోజు వచ్చి మనం బ్లడ్ టెస్ట్లు అవి చేయించుకోవాలన్నమాట. బ్లడ్ టెస్ట్ చేయించుకున్న తర్వాత ఆ రిపోర్ట్స్ మనకు గవర్నమెంట్కి బిల్ పాస్ చేసేదానికి పెడతారు. ఆ తర్వాత 1 వీక్ ఆ 10 డేస్కి మళ్ళీ మీకు ఆపరేషన్ చేయించుకునే దానికైతే మీకు డేట్ ఇస్తారు. సో ఇది ఆరోగ్యశ్రీ కిందకి అనమాట. దీంట్లో 1 రూపీ కూడా పే చేసే పని లేదు. లేదు మాకు 2 డేస్లో అవ్వాలి లేదంటే నెక్స్ట్ డేనే అవ్వాలి అనుకుంటే 1000 రూపీస్ పే చేయాలి. మీకు అక్కడే ఇచ్చేస్తారనమాట అడ్మిషన్ ఫామ్లో ఏ డేట్లో మీరు చేయించుకుంటే బెటరు అని చెప్పేసి. లేదు మీకు కన్వీనియంట్గా ఉంటుంది ఏదైనా డేటు అనుకుంటే ఆ డేట్కి కన్వీనియంట్గా మార్చుకోవచ్చు 1000 రూపీస్ పే చేసి. అది కూడా మీరు ఆ రోజు సర్జరీ చేయించుకోవాలని వెళ్తే ఆ రోజే పే చేయించుకుంటారు 1000 రూపీస్. ముందు పే చేయించుకొని అయితే హోల్డ్లో పెట్టరు.
అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దూరం నుంచి ఐ హాస్పిటల్ సర్జరీ కోసం వచ్చే వాళ్ళు ముందుగానే మీరు అడ్మిషన్ సర్జరీ కోసం అప్పుడే అడ్మిషన్ చేయించుకునేసేయండి. ఎందుకంటే ఈరోజు సర్జరీ చేశారంటే నెక్స్ట్ డే మళ్ళీ ఫాలో అప్కి రమ్మంటారు, సర్జరీ ఎలా జరిగింది అని చెప్పేసి. లోకల్ వాళ్ళు అయితే నెక్స్ట్ డే రాగలరు, కానీ ఇంటికి వెళ్ళి దూరం నుంచి అయిన వాళ్ళు రాలేరు కదా. సో ముందుగానే స్టాఫ్కి చెప్పేసేయండి. అసలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు మొత్తం డీటెయిల్స్ కూడా అక్కడే స్టాఫ్ చాలా క్లియర్గా చెప్తారనమాట. అండ్ ప్రతి ఒక్క దాని మీద నెంబర్స్ అయితే వేసుంటారు. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయిందో లేదో నాకు కమెంట్ చేసి చెప్పండి. అలానే దీన్ని యూస్ ఉన్న ఎవరికైనా సరే దీన్ని షేర్ చేసి చెప్పండి అనమాట, చెప్పండి. అండ్ ఫైనల్గా ఇంకోటి ఏంటి అంటే, ఫాలో అప్ కోసం 1 మంత్ తర్వాత రమ్మంటారు. అప్పుడు గ్లాసెస్కి మందే అమౌంట్, అది మాత్రం ఫ్రీ.